ఇతివృత్తం ఏమిటి? తెలంగాణ ఆవిర్భావం. తెలంగాణ ఆవిర్భావం ఎప్పుడు జరిగింది అని అంటే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు అందరూ చెప్తారు. కానీ బిట్టి ఏమడిగాడు అంటే తెలంగాణ ఆవిర్భావం జూన్ రెండు రెండు వేల పద్నాలుగున జరిగింది, అది ఏ వారము? ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం అని ఆప్షన్స్ ఇచ్చారు. మర్చిపోకండి, సోమవారం రోజు తెలంగాణ మనకి ఎప్పుడు వచ్చిందండి? సోమవారము రెండు వేల పద్నాలుగు జూన్ టూ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆవిర్భావం అయ్యింది. అప్పుడు తెలంగాణ ఆవిర్భవించినప్పుడు నమస్తే తెలంగాణ అనే దినపత్రికలో వచ్చిన సంపాదకీయ వ్యాసమే లక్ష్య సిద్ధి. ఏ సిద్ధి? లక్ష్య సిద్ధి అనేటటువంటిది ఏ దినపత్రికలో వచ్చింది? నమస్తే తెలంగాణ అని టిక్ చేయండి. ఓకేనా గురుగారు? అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు జూన్ టూ సోమవారం రోజు తెలంగాణ వచ్చినప్పుడు నమస్తే తెలంగాణ అనేటటువంటి దినపత్రికలో లక్ష్య సిద్ధి అనేటటువంటి సంపాదకీయం వచ్చింది. మరియు ఈనాడు అనేటటువంటి దినపత్రికలో ఈనాడు అనేటటువంటి దినపత్రికలో ఎన్నేల్లో వేచిన ఉదయం అనేటటువంటి ఎన్నేల్లో వేచిన ఉదయం అనేటటువంటి సంపాదకీయ వ్యాసం వచ్చింది. మరియు ఆంధ్రజ్యోతి అనేటటువంటి దినపత్రికలో పొద్దు పొడుపు అనేటటువంటి పొద్దు పొడుపు అనేటటువంటి సంపాదకీయ వ్యాసం వచ్చింది. చాలా ఇంపార్టెంట్ మాస్టర్. మరియు విశాలాంధ్ర అనేటటువంటి దినపత్రికలో తెలంగాణకు నవవసంతం అనేటటువంటి సంపాదకీయ వ్యాసం వచ్చినది. చాలా ఇంపార్టెంట్ మాస్టర్. మరియు సాక్షి అనేటటువంటి దినపత్రికలో నవ తెలంగాణ అనేటటువంటి సంపాదకీయ వ్యాసం వచ్చినది. మరియు ప్రజాశక్తి అనేటటువంటి దినపత్రికలో ప్రజాశక్తి అనే దినపత్రికలో రెండు వేల పద్నాలుగు జూన్ రెండు రోజు స్వాగతాంజలి అనే పేరుతో సంపాదకీయ వ్యాసం వచ్చింది. ఈ ఆరు సంపాదకీయ వ్యాసాలు మన పాఠ్యపుస్తకంలో ఇచ్చాడు. ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. ఈనాడులో ఎన్నేలో వచ్చిన ఉదయం, ఆంధ్రజ్యోతిలో పొద్దు పొడుపు, విశాలాంధ్రలో తెలంగాణకు నవవసంతం, సాక్షిలో నవ తెలంగాణ, ప్రజాశక్తిలో స్వాగతాంజలి. గురుగారు ఇవి గుర్తుపెట్టుకోవడం ఎలా? ఒక కోడ్ చెప్తాను వినండి. ఈనాడు ఈనాడు మనం ఉదయం లేవగానే ఫస్ట్ ఈనాడు పేపర్ చూస్తాం. అందుకే ఎన్నాళ్ళో వేచిన ఉదయం అనగానే ఈనాడు పేపర్ గుర్తుపెట్టుకోండి. మరొక కోడ్, జ్యోతి పొడుగ్గుంది. జ్యోతి అనగానే పొడుగ్గా ఉంది కాబట్టి పొద్దు పొడుపు అనగానే ఆంధ్రజ్యోతి గుర్తుపెట్టుకోండి.